వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల వేళ బీసీలు గుర్తొచ్చారని తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు వట్టికుంట శంకర్ నారాయణ ఆరోపించారు. మేయర్ డాక్టర్ శిరీషను మూడేళ్లుగా అధికార పార్టీ నాయకులు అవమానాలు పాలు చేసి నామినేషన్ వేసేటప్పుడు ఆమెకు చోటు కల్పించడం బీసీ ఓట్ల కోసమేనని ఆయన విమర్శించారు. తిరుపతి ప్రెస్ క్లబ్ లో శుక్రవారం విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పట్టణ అధ్యక్షులు వట్టికుంట శంకర్ నారాయణ అలియాస్ చిన్నబాబు, జనసేన నాయకులు ఆర్కాట్ కృష్ణప్రసాద్లు మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నామినేషన్ దాఖలలో మేయర్ను ముందు పెట్టి బీసీ ఓట్లను తమ వైపు తిప్పుకోవాలని చూస్తున్నారని వట్టికుంట శంకర్ నారాయణ అలియాస్ చిన్నబాబు విమర్శించారు. మూడేళ్లుగా మేయర్ అధికారాలను గుంజుకుని డాక్టర్ శిరీషను అవమానించిన తీరును బీసీలు ఎవరూ మర్చిపోరని ఆయన చెప్పారు. ఎన్డీఏ కూటమి బీసీలకు వెన్నంటే ఉంటుందని ఆయన తెలిపారు. నామినేషన్ సందర్భంగా వైసీపీ అభ్యర్థి రెండు గంటల పాటు నామినేషన్ కేంద్రంలో ఉండడం నిబంధనలకు విరుద్ధమని చిన్నబాబు అన్నారు. ప్రధానమంత్రి సైతం నామినేషన్ దాఖలు చేశాక వెంటనే వెలుపలికి వచ్చేశారని, తిరుపతి వైసీపీ అభ్యర్థి మాత్రం రెండు గంటలు ఉండడం వెనుక ఆంతర్యం ఏమిటో ఎన్నికల సంఘం నిగ్గు తేల్చాలని ఆయన కోరారు. కొందరు అధికారులు తీరు మార్చుకోకపోతే వచ్చే ప్రభుత్వంలో ఇబ్బందులు పడక తప్పదని హెచ్చరించారు. ఎన్నికల సంఘం వెంటనే జోక్యం చేసుకుని టీటీడీ చైర్మన్ ని తొలగించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ విలేకరుల సమావేశంలో జనసేన నాయకులు ఆర్కాట్ కృష్ణప్రసాద్, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాయనా కొడుకులు ఒక డ్రామా మొదలుపెట్టి ఈ మహిళను ముందర పెట్టి బీసీల పట్ల మేము ముందుంటామని, అంటే కేవలం నామినేషన్ వేసేటప్పుడు ఒక ఫోటో కోసం ఒక బీసీ మహిళ ముందర పెట్టి ఎంత స్టిల్ ఇస్తున్నారో తిరుపతిలో ఉండే బీసీలంతా కూడా ఒక్కసారి ఆలోచన చేయాలని ఈ సందర్భంగా మేము కోరుచున్నాం. బీసీల పట్ల ఏమాత్రం ప్రేమ ఉందంటే ఇప్పుడు గుర్తుకొచ్చింది, ఆమె ఒక మహిళ, ఒక మేయరు, ఆమె ముందర పెట్టుకోవాలి, గౌరవించాలి, బీసీల పట్ల ప్రేమ కలిగి ఉండాలి, మహిళ పట్ల సోదరభావం కలిగి ఉండాలని ఈరోజు గుర్తొచ్చింది. అంటే ఇది ఎందుకు మేము చెప్పాల్సి వచ్చిందంటే ఈ వ్యక్తి యొక్క గుణగణాలు అవసరం అంటే ఎంత దూరమైనా పోతారు, ఎంత కిందకైనా దిగుతారు. అవసరం లేదని మీరందరికీ కూడా తెలుసు, తిరుపతిలో ఒక మహిళా మేయర్ తొలి మేయర్కి ఎన్ని అవమానాలు చేశారో ఇదే ప్రెస్ క్లబ్లో కూడా మనం మాట్లాడుకొని ఆమె ఈ ప్రెస్ క్లబ్కు వెనకాల ఉండే ఇరవై ఏడో వార్డుల నుంచి కూడా ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటే ఆమె ఇంటి దగ్గర ఒక వాల్ కూడా పెయింటింగ్ చేశారు కార్పొరేషన్ డబ్బులతో. అప్పుడు ఆమె ఫోటో ఎక్కిపోతే మేము కూడా అబ్జెక్ట్ చేశాము ఒక మహిళను గౌరవించాలని. సో అభినయ్ రెడ్డి గారికి ఓట్ల గురించి బీసీలు ఏ విధంగా వాడుకుంటారో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి బయట పెడతా ఉంది.
ప్రజలతో మమేకమై ప్రజల యొక్క కష్ట సుఖాలని తెలు తెలుసుకుంటూ వారికి ఏం కావాలో ఆ క్షణంలో వారికి చేసి పెట్టే నాయకుడే ఎమ్మెల్యేగా ఎన్నుకుంటాం, ఎమ్మెల్యే అవుతారు. కానీ ప్రస్తుతం ఎక్కడ చూసినా కానీ కార్యకర్తల కోసము వాళ్ళు ధనార్జన కోసమే ధ్యేయంగా పనిచేస్తున్న వ్యక్తులు వీళ్ళు.
ఎక్కడ చూసినా భూ కబ్జాలు, ఎటు చూసినా వారికి సొంత మనుషులకి లాభం చేకూరే విధంగా రోడ్లు కానీ వీటన్నిటిని చేసుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు చూస్తే ప్రస్తుత పరిస్థితుల్లో రోడ్ల పరిస్థితి కాలువలు లేకుండా పోయింది. డ్రైనేజీలు ఏడగాని పొంగి ఒక వాన వచ్చిందంటే రోడ్డు మొత్తం పొల్లి పొంగిపోతుంది. ఒక ఒక స్కూటర్ కానీ రోడ్డు మీద వెళ్ళే పరిస్థితులు లేదు వర్షాలు వస్తే. ఇలాంటి ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న కాలువల్ని మూసేసి పై పైన అందంగా లోపల ఇది డ్యామేజ్గా పెట్టుకొని మనం ఎలా చేసుకుంటాము? దయచేసి ప్రజలారా, తిరుపతి ప్రజలారా, అందరూ ఆలోచించండి. మనకి రానున్న రోజుల్లో ఇంకో క్రూషియల్ డేస్ ట్వంటీ డేసే ఉంది టైము. మీరందరూ ఒక్కసారి ఆలోచించ ఆలోచించండి. ఎందుకంటే మనము ఈ ఇరవై రోజుల్లో మన ఆలోచనని సరళీకృతంగా చేసుకొని గాజు గ్లాసుపై మీ అమూల్యమైన ఓటును ముద్రించి అఖండ మెజారిటీతో మీరందరూ గెలిపించాలని సందర్భంగా జనసేన పార్టీ నుంచి మీకు తెలియజేసుకుంటున్నాను.